వెంటనే సుఖాల కాలం వస్తుంది కాదు ఆర్థిక సంక్షోభాలు ముందుకు వస్తున్నాయి అనేక పోరాటాలు జరిగే కాలం ముందుకు వస్తుంది సంక్షోభాలు వచ్చే కాలం వస్తుంది అయినా సరే ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని ఆటంకాలు వచ్చినా అడ్డంకులు వచ్చినా ఇప్పటి వరకు గత ఎనభై ఏళ్ల చరిత్రలో ప్రజాశక్తి నవ తెలంగాణ ఏ గొప్ప విప్లవ వారసత్వాన్ని ప్రజల పక్షపాతాన్ని ప్రదర్శిస్తూ ముందుకు సాగిందో అదే విశ్వాసంతో ముందుకు సాగుతాం ఆదరించాలని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం అదే రకంగా ప్రభుత్వం నుంచి కూడా సరైన న్యాయమైన సహకారాన్ని మాకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చలో థ్యాంక్ యూ తమ్మినేని గారికి నా తెలంగాణ తరఫున ధన్యవాదాలు ఇప్పుడు మన సమాచార శాఖ మార్చులు పొంగలేటి శ్రీనివాసరెడ్డి గారిని మనం కలిసి వార్షికోత్సవానికి రావాలని చెప్పి అడిగాం నా శాఖ కాబట్టి నేను తప్పనిసరిగా వస్తామని చెప్పి చెప్పారు వారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను సభకు నమస్కారం అధ్యక్షులు ప్రభాకర్ గారికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదే రకంగా వేదిక మీద ఉన్న రాఘవల్ గారికి వీరభద్రం గారికి రంగారెడ్డి గారికి వెస్లీ గారికి ఐఎన్పిఆర్ కమిషనర్ గారికి నరేంద్ర అన్నకు ఇంకా వేదిక ముందున్న హన్మంత్ అన్నకు ఎమ్మెల్యేలు చైర్మన్లు ముఖ్యంగా పత్రికా సోదరులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం ఈ నవ తెలంగాణ పదవ వార్షికోత్సవం ప్రజా ప్రభుత్వంలో ఏర్పాటు చేసుకోవటం దానికి గౌరవ ముఖ్యమంత్రి గారిని నన్ను ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా ఐఎండ్పీఆర్ మంత్రిగా మీకు శుభాకాంక్షలు అభినందనలు నా పక్షాన రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీ అందరికీ తెలియజేస్తున్నాను నేను ఒకటి రెండు పాయింట్లు మాట్లాడి గౌరవ పెద్దల ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు మీకు తెలియంది కాదు నిజాన్ని నిర్భయంగా ధైర్యంగా నవ తెలంగాణ ఎన్ని ఇబ్బందులున్నా స్టైట్గా రాసే మాట నిజం అదే ఇందాక వీరభద్రంగా చెప్పారు ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కమ్యూనిస్టు సోదరులు ఏది కావాలని పేదోడికి అందించాలని తాపత్రయ పడతారో ఆ తాపత్రేయ పడే ప్రతి అంశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వము కేంద్రంలో ఉన్నా రాష్ట్రాల్లో ఉన్నా దాన్నే పేదవాడికి అందించాలని కృషి చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం ఉంటుందని నేను అనుకోను కూడు గుడ్డు కావాలి గుడ్డ కావాలని ఏదైతే తాపత్రయంతో కమ్యూనిస్ట్ సోదరులు ఏ ప్రాంతంలోనైనా ముందుండి ఎర్రజెండా పట్టుకొని వారికి అండగా నిలిచి వారిని ప్రొటెక్ట్ చేయాలని తాపత్రయ దాంట్లో తప్పు లేదు కానీ అదే రకంగా సైమల్టన్యస్గా ప్రభుత్వ పక్షాన కూడా ప్రభుత్వానికి ఉండే ఎసులుబాటులు బాటిల్ కూడా గ్రహించి మీరు ముందుండి నడిపించే దాంట్లో ఈ ప్రభుత్వం ఎప్పుడూ పేదోడి ప్రభుత్వం అండగా ఉండే ప్రభుత్వం కాబట్టి అందుట్లో ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టూ హండ్రెడ్ ఈ గడిచిన పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో మీరు చాలా స్పష్టంగా చూపిస్తున్నారు చూశారు ఆనాటి పది సంవత్సరాల పరిపాలనకి ఈనాడు ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల పరిపాలనని మీకే కంటికి కొట్టొచ్చినట్లు ఎంత డిఫరెన్స్ ఉందో మీరు చూశారు పత్రికల్లో ఆనాటు ఉన్న స్వేచ్ఛ ఇందాక వీరభద్రంగా చెప్పింది చాలా తక్కువ ఈనాడు ఈ పంతొమ్మిది నెలలో పింక్ కలర్ కానీ పింక్ కలర్ షేడులో ఉన్న కొన్ని వ్యవస్థలు ఈనాటి ఈ ప్రభుత్వం చేస్తున్న మంచిని మంచిగా చెప్పలేకపోయినా పర్వాలేదు బాధపడం వక్రీకరించి పూర్తిగా వాస్తవానికి విరుద్ధంగా ప్రజలకి ఏది రాంగ్ రూట్లో తీసుకుపోయే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారనే గౌరవం లేదు ఆ పత్రికలకి వారు అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి నిజాన్ని నవ తెలంగాణ కానీ కమ్యూనిస్టు సోదరులకు ఉన్న మీడియా వ్యవస్థ ద్వారా కానీ ఇంకా వారికి ఇష్టం లేని ఏ మీడియా మిత్రులైనా ఒక చిన్న ఆర్టికల్ ఎక్కడైనా వస్తే ఉక్కుపాదంతో ఆనాడు పది సంవత్సరాలు వాళ్ళు తొక్కి దాన్ని ఎలా ఇబ్బంది ఒక ఆర్థికంగానే కాదు ఫిజికల్ గా మెంటల్ గా ఆ వ్యవస్థని చిన్నా భిన్నం చేసింది ముమ్మాటికి నిజం కానీ ఈ పంతొమ్మిది నెలల్లో ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదోడి పక్షపాతంగా వాట్ బెస్ట్ ఈనాటి ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి ఎక్కడా అభివృద్ధిని తగ్గనీయకుండా సంక్షేమ కార్యక్రమాలు పేదవాడికి అది ఇళ్లు కావచ్చు ఇళ్ల స్థలం కావచ్చు రైతులకు భరోసా కావచ్చు నిరుద్యోగ యువతలకి ఒక పూర్తి మద్దతిస్తూ వారికి ఇచ్చిన మాట ప్రకారం వారికి చేసే కార్యక్రమాలు కావచ్చు మహిళలకు చేసే కార్యక్రమాలు కావచ్చు సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున్న ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా ఏదైనా పట్టుదలతో దాన్ని ఎక్కడా తగ్గించొద్దని గత ప్రభుత్వంలో ఏదైనా వాళ్ళు మంచి చేసిన ఒకటి కార్యక్రమాలు కార్యక్రమాలున్నా ఆ మంచి వాటిని ఎక్కడా కూడా కట్ చేయకుండా వాటిని ఇస్తూనే కమ్యూనిస్టు సోదరుల కోరుకునే పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు ఇస్తుంది అన్నది ప్రత్యక్షంగా ఈనాడు ఈ పంతొమ్మిది నెలలలో మీరు చూశారు ఒక్క యువటమే కాదు పత్రికా స్వేచ్ఛను కూడా పత్రికా స్వేచ్ఛను కూడా మాకిష్టం లేని పత్రికలు కూడా ఏదైతే పింక్ కలర్లో బ్యానర్ ఐటమ్స్ ప్రతిరోజు మంచి కార్యక్రమాన్ని వక్రీకరించి నోటికి పట్టరాని పదజాలాలతో మీడియా ముందు మాట్లాడిన దానికంటే అదనంగా పదాలు కలుపుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారని లేదు మంత్రులని లేదు గౌరవ అధికారులని లేదు ప్రజాస్వామ్యంలో ఈ సమాజంలో ఉన్న గౌరవప్రదంగా బ్రతికే మనుషులని లేదు వారి స్వార్థం కోసం వారి స్వలాభం కోసం నిజాన్ని అడ్డంగా అబద్ధంగా చిత్రీకరిస్తూ ఏవైతే ఈనాడు అన్ని చేస్తున్నా ఈ ప్రభుత్వం వారి వారి వారిపోతారని గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఈ ప్రభుత్వం కానీ ఉపేక్షిస్తుందే తప్ప వారిలాగా ఉక్కుపాద మోపాలనో ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే వారిని ఇబ్బంది పెట్టాలని వారి జ్ఞానం తెలుసుకున్న రోజే వారి అవివేకంగా వారు మాట్లాడుతుంది తప్పకుండా తెలుసుకుంటారని ఈ ప్రభుత్వం ఉపేక్షిస్తుంది భవిష్యత్తులో కూడా ఒక స్థాయి వరకే ఉపేక్షిస్తుందని కూడా ఈ వేదిక ద్వారా ఆ పింక్ కలర్ మీడియా మిత్రులకి ఈ సభలో సందర్భం కాపోయినా ఆ శాఖ మంత్రిగా మాట్లాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తెలియజేసుకుంటూ మరొక్కసారి నవ తెలంగాణ మిత్రులకి అడగకుండానే పెద్దన్న వీరభద్రమన్ అన్నారు ఈ ప్రభుత్వం తప్పకుండా మమ్మల్ని ఏం పొగడక్కర్లే ఈ ప్రభుత్వాన్ని పొగడాలని కూడా మేము ఎప్పుడు కోరుకోం నిజాన్ని మీరు ఏదైతే ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారో మాలో కూడా తెలిసి తెలియ ఎక్కడైనా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే మీ పత్రిక ప్రకటించినప్పుడు పత్రికలో వేసినప్పుడు దాన్ని ఎందుకేశారని ఏందని కూడా మేము ఎప్పుడు అలా చూడం దాన్ని పాజిటివ్గానే తీసుకుంటామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి ఈ పదవ వార్షికోత్సవ సందర్భంగా యాజమాన్యం అంటే మా సోదరులు సిపిఎం సోదరులే వారందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా పూర్తి మద్దతు ఉంటుందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ సమాచార శాఖ మంత్రివర్యులు పొంగలేటి శ్రీనివాసరెడ్డి గారు విలువైన సందేశం ఇచ్చారు వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మన సీఎం గారిని నవ తెలంగాణ పదవ వార్షికోత్సవానికి ఆహ్వానించడానికి రాఘోలు గారు జూలకంఠ రంగారెడ్డి గారు నేను మా ఎడిటర్ వెళ్ళాం వేం నరేందర్ రెడ్డి గారు కూడా ఉన్నారు సీఎం గారిని అడిగినప్పుడు తప్పనిసరిగా మీ వార్షికోత్సవానికి వస్తానని మాటిచ్చారు ఒక పది రోజుల నుంచి మేము ఇన్విటేషన్ లేచి కొంతమందికి ఇస్తుంటే సీఎం గారు మీ పత్రిక దానికి వార్షికోత్సవానికి ఎలా వస్తారు మీరేదో ప్రచారాన్ని చెబుతున్నారు కానీ ఆయన రాడు ఇలా ఒక రకంగా చూస్తే సీఎం గారు రారేవో అన్నంతగా మాటలు వినపడ్డాయి కానీ ఈరోజు చూస్తే ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడం అనేది సీఎం గారి లక్షణం అని మనం అందరం గమనించవచ్చు అలా మన వార్షికోత్సవానికి చెప్పిన ప్రకారం వచ్చి మనకి సందేశం ఇవ్వబోతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇరుమల రేవంత్ రెడ్డి గారిని మనం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను నవ తెలంగాణ దినపత్రిక పదవ వార్షికోత్సవ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన మిత్రులు ప్రభాకర్ గారు ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన రెవెన్యూ శాఖ సమాచార ప్రసార శాఖ మంత్రివర్యులు మిత్రులు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు రాఘోల్ గారు తమ్మినేని వీరభద్రం గారు జూలకంఠ రంగారెడ్డి గారు మిత్రులు ఈ మధ్య క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్న సిపిఎం ప్రధాన కార్యదర్శి జాన్ వెస్లీ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు ఐఎన్పిఆర్ కమిషనర్ ప్రియాంక గారు ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలు వి హనుమంతరావు గారు మిగతా రాజకీయ ప్రతినిధులు పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం మిత్రుల ద్వారా చాలా కార్యక్రమాలకు వెళ్తూ ఉంటాం చాలా అంశాలను ప్రస్తావిస్తుంటాం మాట్లాడుతుంటాం కానీ ఇందులో ప్రజలకు ఉపయోగపడి ప్రజలకు స్ఫూర్తినిచ్చి నిరంతరం ప్రజల పక్షాననే నిలబడి పనిచేసే సంస్థలు కొన్ని మాత్రమే ముఖ్యంగా పత్రికల నుంచి ప్రసార సాధనాల నుంచి పాత్రికే మిత్రుల నుంచి ప్రజలకు ఒక గొప్ప విశ్వాసం నమ్మకం ఉంటుంది కానీ ఈ మధ్యకాలంలో ఆ విశ్వసనీయతను కోల్పోయే పరిస్థితులు మన సమాజంలో జరుగుతున్నాయి దేశ స్వతంత్రానికంటే ముందు స్వతంత్ర ఉద్యమ భావజాలాన్ని ఈ దేశ ప్రజల్ని ఏకోన్ముఖం చేసి బ్రిటిషర్స్ చేతిలో నుంచి స్వతంత్రాన్ని సాధించుకోవడం కోసం ఆనాడు మహాత్మా గాంధీ గారు యంగ్ ఇండియా అనే పత్రికను వారు నడిపినారు వారి తర్వాత పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు నేషనల్ హెరాల్డ్ పత్రికను నడిపారు స్వతంత్రానికంటే ముందు స్వతంత్ర సాధనలో పత్రికలు భావజాలాన్ని భాషను స్వతంత్రం రావడం ద్వారా